హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడిప్పుడే అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. తల్లికి వందనం పథకం 15,000 ప్రతి విద్యార్థికి అయితే అందుతుందని చెప్పి అయితే తెలియజేస్తున్నారు. జగన్ పాలనలో అమ్మఒడి పేరుతో 15,000 అయితే ఎలాగైతే ప్రతి విద్యార్థికి అందించారో, అలాగే తల్లికి వందనం పథకం ద్వారా కూడా ప్రతి విద్యార్థికి 15,000 అయితే అందిస్తామని చెప్పి అయితే తెలియజేస్తున్నారు. మంత్రి డిబి వీరాంజనేయ స్వామి తెలిపారు. నెల్లూరు కందుకూరులో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ ఏడాది మే నెలలో తల్లికి వందనం కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని పేర్కొన్నాడు. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఈ పథకం ద్వారా 15,000 అందిస్తామని అయితే తెలియజేశారు. అలాగే సూపర్ 6 పథకాలన్నింటి కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తామని చెప్పైతే మంత్రి వీరాంజనేయ స్వామి తెలియజేశారండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.